కళ్ళు పోయినా కనగాడు.
మళ్ళీ అది ఎందుకు పెట్టారు అది?
ఆయనకే తక్కువ రాకూడదని.
తక్కువ రాకూడదని చేసిన స్వామి.
సరిపోయిందిలే స్వామి, పొద్దున్న కూడా. రావాలా? సమ్మే, నీకు ఈరోజు స్నానం చేయించి గుడ్డలు లేపిస్తాము.
కానీ కానీ.
ఏం ఏదులు ఇప్పుడు ముగ్గురు చేతికి మళ్ళీ చేతులు కొట్టుకో. సాక్షాత్తు శివుడు వచ్చి నీకు సేవ చేస్తాడు, ఆంజనేయ స్వామి శివుడు.
కానీ కానీ ఎట్టబ్బా.
మండల ప్రెసిడెంట్ ఫోన్ చేశాడు చేయదు.
అది మీదే, మందేం లేదు. నాకా చేతులు ఉడుకుతాయి.
చల్లగానే
సబ్బు అంటే పై దిక్కి ముందు సబ్బు
శ్రీరామ రామ తండ్రి, శివుడు ఆంజనేయ స్వామి చెప్పినాడు పొద్దున నీకు సేవ చేయమని.
అంతా స్వామిదే, మందేం లేదు స్వామి.
తిక్కో మగ తిక్కో, మగ చేతులు తిక్కో. ఎంత అయిపోయింది? ఈ సబ్బు తీసుకో.
ఎర్రగా అంటే కుంకుమ ఉందిలే. ఉండు ఉండు పోస్తా.
ఇప్పుడు పోసుకోలే
లేదు లేదు.
నీళ్ళు.
పట్టుకో, చేపట్టుకో, చేపట్టుకో. చేపట్టుకో. వేసుకో. నువ్వు నిలబడతావు, ఏం కావాలి, పడవ నేను ఉండాలి.
పర్వాలే.
ఉండాలి కానీ వేసుకో.
టవల్ ఉపయోగి
కంపెనీ వేసుకో.
పంచి.
రా ఇక్కడ పై.
మడ చూపించేకి ఎట్లా?
మడతలు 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 పైకి అనుకో, మడతలు పైకి అనుకో.
మడతలేసి కట్టుకో.
కడతారు మళ్ళా. మడతలు పైకి అనుకో.
పురబంది తెచ్చినాపా, పురబంది తెచ్చినావే ఉండాలనే
మా మామ బాగుండాలని.
అలా.
మడతలు పైకి ఎంత?
పనీను.
లేలే, వేస్తా.
కాదు, పనీను అట్లా.
బనీన్ ఉందిలో అన్నీ రోజు ఇచ్చినా కూడా. వేసుకో బిడ్డ.
రెండు జేబులు పెట్టించినాడబ్బా.
డబ్బులు దండిగా పెట్టుకోవాలని
ఉండాలలే, ఉండాలలే.
రాజులం మనం ఏం?
అట్లా.
ఉండు ఉండు, నువ్వు ఊరికండు. ఇట్లా పెట్టుకోచ్చి.
ఆఫీస్లో ఉన్నాడు.
చల్లవాడు రాకూడదు తిన్నామండి.
మళ్ళా.
ఎర్రా. కుంకుమ ఏది?
గంట కొట్టినట్టు చేయి తీసుకో.
గంట కొట్టు.
గంట గంట కొట్టు పైన.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ. ఓ నమ శివాయ.
ఓం నమ శివాయ. రా ఇక్కడ కూర్చుంటా.
బే బాయే.
నేను పోయిందా స్వామి?
తిను.
నారాయణ
కానీ.
నారాయణ నామలేవు తరపున మా కుల బంధువు కొన్ని ఏళ్ళ పాటున భార్య పిల్లలు అందరూ వదులుకొని కూడా గుడి దగ్గర జీవిస్తున్నాడు. అది నా కష్టాల్లో చూడలేక ఈరోజు మా సంఘం తరపున, మా కుల తరపున, మా కుల బంధువుల తరపున ఈ సేవా కార్యక్రమం చేయాలని చేస్తున్నాం. ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాం. ఈయన కూడా మేము ఈ ఇప్పుడు ఏం చేసినాము ఇలాగ నీట్గా ఉండాలని ఆశిస్తూ చేస్తున్నాం. ఇంకన్నా మేలుకోవాలని. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మన వడ్డే వాళ్ళు ఎక్కడైనా సరే నిరపేదగా కష్టం ఉన్నారంటే కూడా మా దోషినంత సాయం చర్యలు చేసుకుని కూడా మేము ముందుకు వచ్చి సాయం చేయాలని కూడా చెప్తున్నాము. ఎక్కడైనా ఇప్పటికి ఒక 20 ఏళ్ళు అవుతుంది స్వామి.
ఎన్నేళ్ళు అయింది ఇట్లా ఉండబట్టి?
ఒక 20 ఏళ్ళ నుంచి ఇట్లే ఉన్నాడు.
కుటుంబం ఉందా ఇతనికి?
కుటుంబం లేదు స్వామి, వాళ్ళు భార్య కానీ సంబంధించిన కుటుంబం అయితే లేదు. కానీ నన్నమ్మలు వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళంతా కలిసి చేసినట్లు అనుకో. ఈరోజు మాకేదో ఆశించి ఆయన కోసం కాదు, మా కోసం కాదు, ఆయన బాగుండాలనే కోరికతో ఈ సేవా కార్యక్రమం మొదలుపెట్టాం సార్. ఇలాగే మా వడ్డీల సంఘం తరపున కూడా నెక్స్ట్ సోమవారం కానీ మంగళవారం కానీ సాధులు సన్నాసులు ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళకి దుప్పట్లు, సెటర్లు వేయాలని పెద్దల కాడ కూర్చొని చేయాలని కోరిక కూడా చేస్తున్నాం సార్.
దేరంగుల నాగశేఖర్ గారి నాయకత్వంలో ఈరోజు చెల్లా ఈరన్న అనేటువంటి ఒక అనాథ ఈ గ్రామవాసుడే దాదాపు 40 సంవత్సరాల నుంచి ఆయన భిక్షాటన చేసుకుంటూ గుళ్ళల్లో సేవ చేసుకుంటూ ఆయన జీవనంగా గడిచిపోయింది. కానీ ఈ మధ్యకాలంలో అనారోగ్యంతో బాధపడుతూ ఎవరు పట్టించుకునే దాఖలాలు లేవు. అయితే ఈ ఏపీ వడ్డెర కార్మిక సంక్షేమ సంఘం ఆయన చూసి మనసు చెల్లించి ఈరోజు ఆయనకి గతంలో వడ్డెరాజులు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో పట్టుపంచ అయితేనేమి ఈరోజు ఏపీ వడ్డెర కార్మిక సంక్షేమ సంఘం ఆయనకు తోడుగా నిలబడింది. అదేవిధంగా జనవరి 11వ తారీఖు వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా యాడికి మండలంలోని భిక్షాటన వచ్చే భిక్షగాళ్ళకంతా ఈ చలికాలం దృష్టిలో ఉంచుకొని వారికి స్వెటర్లు, రగ్గులు ఏపీ వడ్డెర కార్మిక సంక్షేమ సంఘం తరఫున వారికి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో మా ఏపీ వడ్డెర కార్మిక సంక్షేమ సంఘం సభ్యులందరూ సేవా కార్యక్రమాలతో పాటు మా వడ్డెర్లపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ వడ్డెర్లకు సపోర్టుగా నిలబడాలనే ఉద్దేశంతో మేము పిలుపునిస్తున్నాం. ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వడ్డెర్లకు ఏపీ వడ్డెర కార్మిక సంక్షేమ సంఘం డి నాగశేఖర్ గారి నాయకత్వంలో ముందర ఉంటామని కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.
మండల ఏపీ వడ్డెర సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడే రాములు మాట్లాడుతున్నాను. ఈరోజు మా కులస్తుడైన చెల్లా వీరన్న గారు చాలా రోజుల నుంచి భిక్షాటన చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆయన్ని మా సంఘం తరఫున నాగశేఖర్ గారు, వదరాజు గారు, అలాగే చంద్ర గారు ఇదంతా కలిసి ఆయనకు ఒక దుస్తులు ధరించి శుభ్రంగా ఉండాలనే కోరికతో మేము ఈరోజు మంచి కార్యక్రమం చేపట్టాము.